Welcome to D six. This is Professor Vinod Kumar. సాయుధ పోరాటాన్ని వదిలేద్దాం, మల్లోజుల లేఖ వదిలేది లేదని ప్రకటించిన పార్టీ. మేము మొదటి నుండి చెప్తున్నాం, ఆర్పిఐ పార్టీగాను, అలాగే ఒక ప్రజాస్వామిక వాదిగాను, అట్లాగే బాబాసాహెబ్ అంబేద్కర్ వారసునిగాను, సాయుధ పోరాటం లేదా తుపాకీ గొట్టం ద్వారా రాజ్యం అనేది సాధ్యం అవ్వట్లేదు. ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల చరిత్ర ఇవాళ మెల్లమెల్లగా అన్ని ప్రజాస్వామ్య ప్రక్రియ వైపు వెళ్తున్నవి. సాయుధ పోరాట పందాను మానేశాయి ప్రజలు. సాయుధ పోరాట పందా కంటే కూడా ప్రజాస్వామ్య ఎన్నికలు, సరే లోపాలు చాలా ఉన్నాయి, అందులో లేవని కాదు, కానీ ఆ పందాకే ప్రజలు రక్తపాత రహిత విప్లవానికే, మార్పుకే ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ప్రజలు ఆ రకమైన ఆ రకమైన ఉద్యమాల వైపే మొగ్గు చూపుతున్నారు. ప్రజలు ఎన్నికల సిద్ధాంతాన్ని మద్దతిస్తున్నారు. సాయుధ పోరాటానికి, హింసకు మద్దతు ఇవ్వడం లేదు. కాబట్టి ఇవాళ సైద్ధాంతిక ఆ పార్టీకి ఒక సిద్ధాంతకర్తగా మరియు బాహ్య ప్రపంచంతో అనుసంధానకర్తగా పేరున్న మల్లోజుల వేణుగోపాలరావు ఇవాళ ఆయన గడ్చిరోలి పోలీసుల ఎదుట నిన్న లొంగిపోయారు. ఆయనతో పాటు అరవై మంది మరియు లొంగిపోయారు. యాభై నాలుగు ఆయుధాలు అప్పగించారు. నక్సలైట్ ఉద్యమంలో మల్లోజులది నలభై ఐదు సంవత్సరాల చరిత్ర. అంటే తన జీవితం అంతా దాదాపు పార్టీకే ఆయన అంకితం ఇచ్చినట్టుగా మనం భావించాలి. కొంతకాలంగా మల్లోజుల లొంగుబాటుపై ఊహాగానాలు, ఆయన మీద ఆరు కోట్ల రివార్డు, వందకు పైగా కేసులు. అయితే నేను ఒకటే ఈ సందర్భంగా చెప్పదలుచుకున్న, డెబ్బై ఏళ్ల వయసు ఉన్న వేణుగోపాలరావు అలియాస్ భూపతి సోనును మావోయిస్టు పార్టీలో అత్యంత కీలకమైన నేతల్లో ఒకరిగా భావిస్తారు. ఆ పార్టీ సిద్ధాంతకర్తగా ఆయనకు పేరుంది. ఛత్తీస్గఢ్ అడవుల్లో పార్టీకి బాహ్య ప్రపంచానికి మధ్య ఆయన అనుసంధానకర్తగా కూడా వ్యవహరించారు. ఆపరేషన్ కగార్ నేపథ్యంలో ఈ ఏడాది మే నెలలో మావోయిస్టు పార్టీ పెద్ద ఎత్తున కదలిక వచ్చేసింది పార్టీలో. ఆ పార్టీలో చాలామంది లొంగుబాటు, చాలామంది చనిపోయారు. పార్టీ ఒకవైపు బీజేపీ ఏమో మేము ఎట్టి పరిస్థితుల్లో నక్సలైటు రహిత సమాజాన్ని నిర్మాణం చేస్తాం, మా అంతిమ లక్ష్యం ఈ నక్సలైట్ ఉద్యమాన్ని అంతం చేయడం అని చెప్పేసి ఆపరేషన్ కగార్ పేరుతో వాళ్ళు ఉంటే, మరొక వైపు పార్టీ అదే పందాన్ని మేము మేము అనుసరిస్తాం, మా పందాన్ని విడేది లేదు, మా ఆయుధాన్ని వదిలేది లేదని చెప్పేసి ఇలా మల్లోజుల ఆయుధాలు వదిలేసే ప్రత్యక్ష రాజకీయాలకు వెళ్దామంటే పార్టీ ఒప్పుకోలేదు. బట్ మేము ప్రజాస్వామికవాదులుగా మొదటి నుండి చెప్తున్నాం, ఆపరేషన్ కగార్ను మేము వ్యతిరేకించినాం, వ్యతిరేకిస్తున్నాం కూడా. కానీ ఆపరేషన్ కగార్ను వ్యతిరేకించినంత మాత్రాన అది ఆగిపోదు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వము ఒక మనువాద పార్టీ కబ్జాలో ఉంది. ఆ మనువాద పార్టీ దాంట్లో వాళ్ళకు ముఖ్యమైన మూడు ముఖ్యమైన శత్రువులు దాంట్లో ఉంటారు. ఒకటి మావోయిస్టులు, లేదంటే నక్సలైట్లు, లేదంటే కమ్యూనిస్టులు. వీళ్ళంతా వాళ్ళకి శత్రువులే. అంబేద్కరిస్టులు శత్రువులే, క్రైస్తవులు, ముస్లింలు కూడా శత్రువులే. సో ఈ మూడు విభాగాలు వాళ్ళకు శత్రువులు, కీలకమైన శత్రువులు. ఎందుకంటే ఈ మూడు విభాగాలు మనువాద సిద్ధాంతానికి వ్యతిరేకము. మనువాదాన్ని, వర్ణ వ్యవస్థను, అసమానతలను, సామాజిక, ఆర్థిక, రాజకీయ అసమానతలను కూకటి వేలతో పెకిలించాలని ఒక సైద్ధాంతిక పునాదిని కలిగిన ఈ సమాజం, అది ఇస్లాం సమతా సిద్ధాంతాన్ని, క్రైస్తవం సమతా సిద్ధాంతాన్ని సపోర్ట్ చేస్తున్నాయి. కాబట్టి వాళ్ళకి ఎస్సీ హోదా ఇవ్వట్లేదు దళిత క్రైస్తవులకు, దళిత ముస్లింలకు. అంతే అట్లాగే ఇవాళ నక్సలైట్లు కూడా పూర్తిగా ఆయుధ సిద్ధాంతమే కావచ్చు, బట్ వర్గరహిత కులరహిత సమాజాన్ని నిర్మించడమే వాళ్ళ లక్ష్యం. అలాగే అనేక రకాల అసమానతలకు నిర్మూలనకి వాళ్ళ లక్ష్యంగా వాళ్ళ హింసాయుత మార్గమైనప్పటికీ కూడా సమతా సిద్ధాంతం వాళ్ళకు ఉంది. అంబేద్కరిస్టులు అయితే భారత రాజ్యాంగాన్ని, రాజ్యాంగ మౌలిక లక్ష్యాలను, స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రతత్వం, సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని వాళ్ళు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా ఆశించాడు. కాబట్టి ఆ రాజ్యాంగ లక్ష్యాల నెరవేర్చడంలో అంబేద్కరిస్టులు పనిచేస్తారు. కాబట్టి వాళ్ళు కూడా ఈ మనువాదులకు ఇష్టం ఉండదు. కాబట్టి ఈ సమతా సిద్ధాంతానికి విరుద్ధమైన వర్ణాశ్రమ కులధర్మం, ఆర్థిక అసమానతలు, అట్లాగే వర్గ అసమానతలు, కుల అసమానతలు, వర్ణ అసమానతలు, ఇలా భాషా అసమానతలు, అన్ని రకాల అసమానతలను పోషించి పెంచేదే మనువాద సిద్ధాంతం. సో ఆ సిద్ధాంత భూమికగా పనిచేస్తున్నదే బీజేపీ. సో కాబట్టి ఇలా బీజేపీకి ఈ మూడు వర్గాల ప్రధాన శత్రువులుగా ఇలా ప్రకటించింది. ఆర్ఎస్ఎస్ దాని మాతృ సంస్థ. సో ఆర్ఎస్ఎస్ చాలా తన సైద్ధాంతిక భూమిక గల ఈ మూడు వర్గాలను, నక్సలైట్లు కావచ్చు, కమ్యూనిస్టులు కావచ్చు, అలాగే మావోయిస్టులు కావచ్చు, ఇదొక వర్గం అయితే, అంబేద్కరిస్టులు ప్రజాస్వామికవాదులు ఒక వర్గం, అలాగే ఇవాళ క్రిస్టియన్స్ ముస్లిమ్స్ ఒక వర్గం. ఈ మూడు విభాగాలు కూడా సమతా సిద్ధాంతం వైపు ఉన్నాయి కాబట్టి వారిని వ్యతిరేకిస్తుంది ఇవాళ R S S, B J P. So Maoist party కూడా ఇవాళ సైద్ధాంతిక కర్త చెప్తున్నాడు, మనము ఇవాళ లొంగిపోదాము, మనము ప్రజాస్వామ్య పద్ధతి ప్రకారంగా బాహ్య ప్ర ఉందాం, మనం సాయుధ పోరాటాన్ని వదిలేద్దాం, ఎన్నికల వైపు వెళ్దాం అన్నట్టుగా ఆయన చేసిన ప్రతిపాదనను ఆర్పిఐ పార్టీ అధ్యక్షునిగా నేను స్వాగతిస్తున్నాను.
మల్లోజుల సాయుధ పోరాట పందా ఎన్నటికీ సక్సెస్ కాదు అనేది ప్రపంచంలో ఈవెన్ ఉగ్రవాద ఉగ్రవాద సంస్థలు కావచ్చు, ఉగ్రవాద పార్టీలు కావచ్చు, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న దేశాలు కావచ్చు, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న నాయకులు కావచ్చు, వాళ్ళు ఎన్నడూ సక్సెస్ కాలే. హిట్లర్ లాంటి వాడు చివరికి ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడు తప్ప ఇలా ప్రజలు ఆయనను నాయకునిగా పూర్తి స్థాయిలో అంగీకరించిన పరిస్థితి లేదు. సో ఈ క్రమంలో మనం హింస అనేది, నియంతృత్వం అనేది ప్రజాస్వామ్యానికి పూర్తిగా విరుద్ధం కాబట్టి ప్రజాస్వామ్య సిద్ధాంత భూమికగా పనిచేసే పార్టీల వైపు లేదా ఆ సిద్ధాంతం వైపు మల్లోజుల సాయుధ పోరాటాన్ని వదిలేసి అటు వెళ్దామని చెప్పేసి నేపాల్లో జరిగిన పరిణామాలు కావచ్చు, అంతేగా నేపాల్లో ప్రజాస్వామ్యం వైపు అక్కడ ఉన్న మావోయిస్టులు కావచ్చు, లాటిన్ అమెరికాలో కావచ్చు, అంతేకాకుండా శ్రీలంకలో కావచ్చు. సో ఇట్లా చాలా దేశాల్లో సాయుధ పోరాట పందాను వీడి ఇవాళ ప్రజాస్వామిక పందాలోకి వెళ్ళిన ఈ నక్సలైట్ పోరాటాలు ఏవైతే ఉన్నాయో వాటిలో వాటిలో విజయవంతమైన కొన్ని అయితే వైఫల్యమైనవి కూడా కొన్ని ఉన్నాయి. బట్ ఏది ఏమైనప్పటికీ కూడా మార్పు అనేది ఇవాళ హింస కంటే కూడా ప్రజాస్వామ్యం, రక్తపాత రహిత విప్లవాన్ని ప్రజలు కోరుకుంటున్నారు. ఆ దిశగా మల్లోజుల ఈ ఆ వైపు ఆలోచన చేసి డెబ్బై సంవత్సరాల వయసులో ఇవాళ బయటికి రావడం అనేదాన్ని స్వాగతిస్తాం. ఖచ్చితంగా మా పార్టీ ప్రజాస్వామ్య పార్టీ, భారత రాజ్యాంగానికి లోబడే పార్టీ, బాబాసాహెబ్ అంబేద్కర్ మార్గంలో నడిచే పార్టీ కాబట్టి ఆర్పిఐ ఇవాళ మల్లోజులకు లొంగిపోయిన వాళ్ళందరికీ కూడా స్వాగతం పలుకుతుంది. ప్రజాస్వామ్యంలో మీరు పోటీ చేయాల్సిందిగా మేము welcome చెప్తున్నాం. ఈ విషయంలో మీ అభిప్రాయాలు కూడా తెలియజేయండి. జై భీమ్, జై పూలే, జై పెరియార్.